మీ చదవండి సార్.
అది అయిపోయింది చదివేటప్పుడు.
క్లోజప్.
చూడు.
మూడు సార్లు అందాం. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఏంటి చదివేద్దాం.
పర్లేదు, ఇలా చదవండి సార్. మీ టోను క్యాచ్ చేస్తుంది.
భారత సంవిధానం ప్రస్తావన. భారతదేశ ప్రజలకు మేము భారతదేశమును సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నెలకొల్పుకొనుటకు మరియు అందరి పల్లెలు పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్ర్యమును, అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పక కొనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్ఠాపూర్వకంగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబరు ఇరవై ఆరవ దినమున మా సంవిధాన సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానం అంగీకరించి అధిశాసనం చేసి మాకు మేము ఇచ్చుకున్న వాగ్దానమైంది.
భారత్ మాతా.